హలో అండి, ఈరోజు trypod రప్పించాను. అంటే 3 days before నేను అమెజాన్లో order చేశాను. ఈరోజు ఈవినింగే వచ్చింది. అది కొంచెం మీకు చూపించాలని unbox చేద్దాం. చూడండి, నేను ఫస్ట్ టైం ఇది కొన్నాను. ఆల్రెడీ మా అల్లుడు గారు పాటలు పాడుతుంటారు, ఆయన దగ్గర ఉంది కానీ నేను వాడాను. కాకపోతే దాని మీద కొంచెం దీంట్లో కొంచెం ఫీచర్స్ ఎక్కువ ఉన్నాయి. అది ఇదిగో మంచి కవర్ మంచిది ఇచ్చాడు, చాలా బాగుంది. ఇందులో ఇది హోల్డర్ అన్నమాట, ఫోన్ హోల్డర్, క్లాంప్ కూడా అనొచ్చు. ఇది స్టాండ్. ఇది ఎలా అంటే ఇలా ఇలా క్లోజ్ అవుతుంది అన్నమాట. ఇది దీంట్లో 3 స్టెప్స్ ఉంటాయి లెంగ్త్ పెంచుకోవడం కోసం. ఇదిగో ఒకటి ఇలాగా, ఇది అన్లాక్ చేసామంటే ఇలా దిగుతుంది అన్నమాట. ఇలాగా ఇలా ఇంకా పొడవు కావాలంటే ఇలా చేసుకోవచ్చు. ఇలా ఇలా ఇంకా పొడవు కావాలంటే ఇప్పుడు అయిపోయింది కదా. ఇంకొకటి ఉంది, ఇందులో కూడా ఇంకా పొడవు ఉంది. ఇది దాన్ని లాక్ చేసేయాలి. లాక్ లాక్, ఇది లాక్ లాక్, ఇది లాక్. దీన్ని కూడా పొడవు పెంచితే 3 ఈక్వల్గా ఉంటుంది. ఇది 3 అన్లాక్ చేశాను. ఇప్పుడు ఈ విధంగా స్టాండ్ అవుద్ది అన్నమాట. కాకపోతే దీని మీద ఈ హోల్డర్కి మనం ఫోన్ పెట్టుకోవాలన్నమాట. ఫోన్ ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగో ఈ విధంగా ఫోన్ మనం పెట్టుకోవచ్చండి. పెట్టుకొని మనకి ఏ పొజిషన్లో కావాలంటే ఆ పొజిషన్ పెట్టుకోవచ్చు. కింద ఏమైనా తీయాలన్నా ఇలా తీసుకోవచ్చు. అంటే ఫోన్ రివర్స్లో పెట్టుకోవాలి. అప్పుడు ఎలాగా ఫోన్ రివర్స్ పెట్టుకుంటే ఇప్పుడు సెల్ఫీ అవ్వదు, మామూలుగా అవుతుంది అన్నమాట. ఇలాగా ఇలాగ అవుతుంది. ఇలాగ అప్పుడు చేసుకోవచ్చు, డైరెక్ట్గా కనిపిస్తుంది. తర్వాత ఫీచర్ చాలా బాగున్నాయి. నేను ముందు వాడిన దానికంటే, మా అల్లుడి గారిది వాడిన దానికంటే కొంచెం ఇందులో కొత్తదనం కనిపిస్తుంది. ఇక్కడ చూడగలరు మీరు, ఇక్కడ స్పిరిట్ లెవెల్ ఇచ్చాడు. అంటే మట్టం మనం కొంచెం అలాగా యాంగిల్ చేంజ్ చేసామంటే అక్కడ తెలిసిపోతుంది, కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవడం కోసం అని ఇది ఇచ్చాడు అనమాట. ఇది అందులో లేదు. ఇది నాకు చాలా నచ్చింది. లేకపోతే వంపంపులు అయిపోతే యాంగిల్ కరెక్ట్ రాదనమాట. ఈ విధంగా చేసుకోవచ్చు. దీన్ని ఇలా పెట్టేసి ఈ విధంగా చేసుకోవచ్చు. బాగుంది. ఇలాగా ఏ డైరెక్షన్కైనా వెళ్తుంది అన్నమాట. ఇలాగా నాకు చాలా నచ్చింది. ఇది చూస్తుంటే ఇప్పుడే పాటలు పాడాలనిపిస్తుంది. నేను స్మ్యూన్లో ఎలాగ పాటలు పాడతాను కాబట్టిగా నాకు రెండు విధాల ఉపయోగం అన్నమాట. లాక్ చేసుకునేటప్పుడు వీడియోలు తీసుకోవచ్చు, ఖాళీగా ఉండేటప్పుడు స్మ్యూన్లో పాటలు పాడుకోవచ్చు. ఇప్పుడే ట్రై చేస్తాను పాట, తర్వాత వీడియో అయిపోయిన తర్వాత. నాకు చాలా నచ్చింది. దీని రేట్ వచ్చి చాలామంది వీడియోల్లో చూపించారు, 750 రూపీస్ అన్నారు. కానీ అమెజాన్ వాడు మాత్రం ఎక్కువ ఏవైతే సేల్ అవుతుంటాయో వాటికి స్టార్స్ పెరిగిపోతుంటాయి, వాడు విపరీతంగా రేట్లు పెంచేస్తున్నాడు అన్నమాట. ఇది నాకు 799కి వచ్చింది, 799 అయినా పర్లేదు. రేట్ వైజు తర్వాత మెటీరియల్ అంతా బాగుంది కాబట్టిగా this is not bad.
నాకు చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే, మీకు ఎవరైనా కొనుక్కోకుండా ఉంటే మాత్రం కొనుక్కోండి దీన్ని, చాలా బాగుంది. దీని తాలూకా నంబరు VT3130 trypod 3 minus way pen head అని ఉంది. నాకు చాలా నచ్చిందండి. మీకు ఎలా నచ్చిందా లేదా అన్నది కామెంట్ రూపంలో తెలియపరచండి. నేను మీకు వివరాలన్నీ చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్. Okay, bye.